Doctor గారు, మీరు ఎప్పుడు కూడా ఆరోగ్యానికి సంబంధించి డీటాక్స్ అనేది ఎలా చేయాలి, మన అవయవాలు డీటాక్స్ అవ్వాలంటే కనుక ఏం చేయాలో చెప్తూ ఉంటారు కదా. మరి ఈ రోజు ప్రేక్షకులకి డీటాక్స్లో ఏం చెప్పబోతున్నారు?
డిజిటల్ డీటాక్స్ అనేది చెప్పబోతున్నానమ్మా.
ఓకే.
ఆదివారం రోజున శరీరానికి సెలవు ఎందుకు ఇవ్వాలి? ఉద్యోగానికి సెలవు పెట్టి ఇంట్లో ఎందుకు రెస్ట్ తీసుకోవాలి అంటే, ఇప్పుడంటే కొద్దిగా కంప్యూటర్ సిస్టమ్స్, ఏసీ హాల్స్ వచ్చాక కొద్దిగా శ్రమ తగ్గింది. కానీ అంతకుముందు అయితే ఉద్యోగం అన్నా సరే కష్టపడి వెళ్ళి రావటం, అక్కడ శ్రమతో కూడిన విధంగా కొంచెం ఉండేవి.
అవును.
మరి ఆదివారం ఒక్క రోజున రెస్ట్ తీసుకుంటే ఈ శరీర అవయవాలన్నీ కొంచెం రెస్ట్ ద్వారా రీఛార్జ్ అయ్యి మండే నుంచి మళ్ళీ సాటర్డేనా ఫ్రైడే దాకా పని చేయడానికి ఎట్లా ఇవన్నీ మీకు సపోర్ట్ చేస్తున్నాయో ఈ అవయవాలు. అట్లాగే రెస్ట్ అనేది ఫిజికల్గా మనం ఇస్తున్నాం, కానీ మరి మెంటల్గా కూడా వర్క్ నుంచి రెస్ట్ తీసుకుంటే దీనికి కూడా మంచిదని ఆదివారం సెలవు ఇవ్వటం జరిగింది.
జరిగింది. అవును.
రెండిటికి రెస్ట్ కావాలని సండే, ఎందుకంటే ఆలోచిస్తే కదా ఉద్యోగం చేసేది.
అవును.
ఆ పని నుంచి బయటపడాలి, ఆ బాసులు, ఆ కొలీగ్స్, కింద వాళ్ళు, ఇవన్నీ గొడవలు పోవాలి. ఇవన్నీ వదిలేస్తే వీళ్ళ ఫ్యామిలీతో ఉంటే కాస్త రిలాక్స్ అవుతారండి.
కాస్త రిలాక్స్ అవుతారు. అవును.
అందుచేత ఈ మెకానిజం మనిషిని రిఫ్రెష్ చేసి రీఛార్జ్ చేయడానికి ఎట్లా పనికొస్తుందో, కొన్ని మెంటల్ స్ట్రెయిన్ని పెంచేవి వారంలో ఒక్కరోజన్నా సరే వాటికి దూరంగా పెట్టి ఉండగలిగితే దాన్నే డిజిటల్ డీటాక్స్ అని చెప్పొచ్చు.
ఓకే. ఓకే.
ఏవి స్ట్రెయిన్ లేకుండా పెయిన్ కలిగించేవన్నాయి శరీరంలో,
<laughs>
అవే cell phone, computer, T V, games, ఇలాంటివన్నీ కూడా వారములో ఒక్కరోజన్నా కానీ వాడకుండా వాటికి రెస్ట్ ఇచ్చేస్తే ఇవన్నిటి ద్వారా ఈ బ్రెయిన్కి సమాచార సేకరణ ఎక్కువగా చేరిపోయి దాన్ని గజిబిజిగా ఘర్షణగా చేసేస్తున్నాయి.
games ఇవన్నీ. అవును.
అందుకని ఇటు వెళ్లకుండా ఉంటే కాస్త ఆ రోజన్నా రిలాక్స్డ్గా ఉంటే ఈ ఆరు రోజులు వెళ్ళిన స్ట్రెయిన్ని తగ్గించుకోవడానికి మంచిదనమాట.
ఓకే.
మరి ఇంత స్ట్రెయిన్ పెంచే ఈ సోషల్ మీడియా టెక్నాలజీని, ఈ డిజిటల్ మీడియాను బాగా వాడుకునేటప్పుడు మరి దీన్ని ఏ సాఫ్ట్వేర్ కంపెనీలు కానీ వాళ్ళ ఎంప్లాయీస్కి కనీసం జీతం ఇచ్చన్నా కూర్చోబెట్టి ప్రాణాయామం, ధ్యానం, కాస్త వాళ్ళు మంచి విషయాలు విని వీటిని అన్నింటి పక్కన పెట్టేటన్నా పెట్టాలి.
అవును.
ఎందుకంటే ఆరు రోజులు ఉద్యోగం బదులు ఐదు రోజులు కట్ చేసేసారు వీళ్ళ స్ట్రెస్ని తగ్గించడానికి.
అవును. స్ట్రెస్ తగ్గించడానికి. అవును.
ఇంకా రాను రాను పోతే నాలుగు రోజులు చేస్తే చాలనేది వస్తుందండి, వీళ్ళు తట్టుకోలేరేక. అందుకని ఇది పెట్టుకోకపోతే భవిష్యత్తులో చాలా నష్టపోతారు. కాబట్టి వీక్లీ వన్స్ అన్నా కానీ అట్లా పెట్టుకుని వీటన్నిటి నుంచి కొంచెం దూరంగా అయ్యి కాస్త ప్రశాంతంగా, కాస్త పిల్లలతో ఎక్కువ గడపటం, కాస్త నేచర్లోకి ఎక్కువ వెళ్ళటం, మెడిటేషన్ లాంటివి కొంచెం ఎక్కువ చేయటం, కాస్త మనకు బాగా ఆనందాన్ని ఆహ్లాదాన్ని కలిగించేవి కొద్దిగా ఎక్కువ మంచి మాటలు వినటం, ఇలాంటివి ఎక్కువ చేస్తే ఈ ఆరు రోజులు డిజిటల్ ఎక్విప్మెంట్స్ ఏవైతే వాడుతున్నామో వాటన్నిటి వల్ల వచ్చిన స్ట్రెయిను, పెయిన్ అంతా కూడా డీటాక్స్ అయిపోతుంది.
హ్మ్.
మళ్ళీ రిఫ్రెష్ అయ్యి రీఛార్జ్ అయ్యి మనం ఎప్పుడూ కూడా పని వల్ల మన జీవితంలో ఏది కోల్పోకూడదు.
అవును.
మనకు సంపాదన ఇచ్చేది ఆ పనే.
పని ఒక పార్ట్ మాత్రమే గ్రహించుకోవాలి మనం.
అది మన జీవితానికి సంపాదనే ముఖ్యం కాదు, ఉద్యోగమే జీవితం కాదు.
అవును. అవును. హ్మ్.
అది జీవితానికి అవసరాలు. అది కూడా ఒక రిటైర్మెంట్ దాకానే ఉంది, లైఫ్ అంతా లేదుగా.
అవును.
కాబట్టి కానీ లైఫ్ని పాడు చేసేటట్టు మన ఉద్యోగం ఉండకూడదు, లైఫ్ను పాడు చేసేటట్టు మన టెక్నాలజీ ఉండకూడదు.
ఉండకూడదు. హ్మ్.
అందుకని ఎంత లిమిట్స్లో దాన్ని వాడుకోగలిగితే అంత మంచిది. కాబట్టి డిజిటల్ డీటాక్స్ మీలో జరగటానికి వారానికి ఒక్కరోజైనా ఏకాంతంతో ఫిజికల్గా మెంటల్గా రెస్ట్ ఇచ్చే విధానంలో మీరు హెల్దీగా ఫిట్గా అయితే బాగుంటుందని తెలియచేశాం.